భద్రయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. మరి పాఠశాల అంటే ఒక దేవాలయం. మనం దేవాలయంకి వెళ్తే ఎంత భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని కొలుస్తామో.
మనకి ఇప్పుడు ఏదైతే మనకి తల్లిదండ్రులు వచ్చారు కనుక చాలామంది తల్లిదండ్రులు మా పోలీస్ స్టేషన్కి వస్తుంటారు. సార్, మా అబ్బాయి మా మాట వినట్లేదు, ఏం చేస్తున్నాడో తెలియట్లేదు, మాతో తిరిగి కోపడుతున్నాడు, సైలెంట్గా ఉంటున్నాడు. అంటే ఈ ఏజ్ పిల్లలు కాకపోయినా ఇంటర్, 10th తర్వాత డిగ్రీ ఈ ఏజ్ పిల్లలందరూ కూడా
ముందు మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత గురుదేవోభవ. అంటే మరి తల్లిదండ్రులు, ఆ తర్వాత గురువులు మరి దైవంతో సమానమని మన ఇతిహాసాలు, మన వేదాలు తెలియజేశాయి.
వాళ్ళ సమస్య దిశగా, పరిష్కార దిశగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
మరి గురువుల దగ్గర మనం అన్ని విషయాలు నేర్చుకోవడానికి పిల్లలకి మరి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి మరి విద్యార్థి దశ ఆరంభం నుంచి యుక్త వయసు వచ్చిన వరకు మరి గురువుల దగ్గర వాళ్ళు విద్యాభ్యాసము, సమాజ ధర్మము, మరి వృత్తికి సంబంధించిన వ్యవహారాలు, చదువులకు సంబంధించిన వ్యవహారాలు అన్నీ నేర్చుకుంటున్నారు.
మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందానికి, భద్రయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను.
చదువుతున్న పిల్లలతో పాటు పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు ఎక్కువగా ఆలోచించాలి.
ఒక దేవాలయం. మనం దేవాలయంకి వెళ్తే ఎంత భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని కొలుస్తామో, వాళ్ళ సమస్య దిశగా
ఎందుకంటే పాఠశాలలో ఉపాధ్యాయులు గురువులు బోధించే కంటేను తల్లిదండ్రులు బోధించేదే ఎక్కువ.
ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు,
ఇక్కడ.
మనమే
ఉపాధ్యాయ బృందానికి, భద్రయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ
ఒక దానిలో పెట్టాలండి. ఎందుకంటే స్కూల్కి వచ్చాక టీచర్స్ వాళ్ళు బాధ్యత వాళ్ళు నెరవేరుస్తారు, పిల్లలకి పాఠాలు బోధిస్తారు.
మరి
చిరంజీవి విద్యార్థిని విద్యార్థులకు అదే.
పాఠశాల అంటే ఒక దేవాలయం.